Hi hello friends, welcome to my channel Vijay Hani vlogs. Friends అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని చెప్పి అదే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మా చెల్లి వాళ్ళ గృహప్రవేశం వీడియో అనమాట. మా చెల్లి వాళ్ళు కొత్తగా ఇల్లు అయితే కట్టుకున్నారు. గృహప్రవేశం వీడియోని మీ అందరికీ చూపించాలి అని వీడియో అయితే తీసాను. ఇది లాస్ట్ డిసెంబర్లో తీసిన వీడియో అనమాట. డిసెంబర్ కొంచెం గుర్తులేదు కానీ డిసెంబర్లో తీసానని ఐడియా అనమాట. ఏంటి డిసెంబర్లో తీసిన వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదా అని అనుకోవచ్చు, కానీ ఏం చేస్తామండి, ఒక్కోసారి మనం చేయాలి అనుకున్నా చేయలేము, చేయకూడదు అనుకున్నా చేయలేకుండా ఉండలేమన్నమాట. అలా జరిగిపోతూ ఉంటాయి. పాపం ఈ వీడియోకి అయితే ఇన్నాళ్ళకి అప్లోడ్ అయ్యే యోగం అయితే వచ్చింది. ఫ్రెండ్స్ ఇదిగోండి, బయట నుండి మా చెల్లి వాళ్ళ ఇల్లు అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా లైటింగ్ మధ్య అయితే ఇల్లు భలే వెలిగిపోతుందన్నమాట. చాలా బాగుంది కదండి. గృహప్రవేశం టైం అయితే 10-11 ఆ టైం మధ్యలో అయితే వచ్చిందనమాట. ఈ హౌస్ వచ్చేసి జగనన్న కాలనీ అని చెప్పి అప్పుడు హౌసెస్ ఇచ్చారు కదండి, అందులో కట్టుకున్న ఇల్లు అనమాట. చెల్లి వాళ్ళకి కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి తాళ్ళకూడలో ఇచ్చారని చెప్పి ఇంతకుముందు శంకుస్థాపన వీడియోలో చెప్పాను కదా. అక్కడ అయితే సెంటుంపావు అయితే ఇచ్చారనమాట. ఆ సెంటుంపావులోనే చెల్లి వాళ్ళు మంచిగా ఇల్లు అయితే కట్టుకున్నారు. చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మంచిగా నీట్గా తయారు చేశారు. ఈయన వచ్చేసి మా మరిది గారు అనమాట. ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు చూపించాను. ఇంకా హౌస్ అయితే ఇలా ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు మంచిగా హోమ్ టూర్ అయితే చేస్తాను. ఇదిగోనండి, ఈయనే మా ఫోటోగ్రాఫరు. నేను అందరినీ వీడియో తీస్తుంటే ఈయన నన్ను ఫోటో తీస్తున్నారనమాట. ఇంకా చెల్లి ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేస్తుంది. ఆ స్కూల్లో చెల్లి యొక్క కొలీగ్స్ అనమాట, టీచర్స్ చాలామంది అయితే వచ్చారు. అప్పుడు కొంచెం మంది టీచర్స్ అయితే మార్నింగ్ వచ్చారనమాట, కొంచెం మంది అయితే గృహప్రవేశం టైంకి వచ్చారు. ఇక్కడ మెరూన్ కలర్ శారీ కట్టుకున్నారు కదా, తను వచ్చేసి మా మరిది గారికి మేనత్త అనమాట. తర్వాత ఇక్కడ పింక్ కలర్ శారీ కట్టుకుని ఉన్నారు కదా, తను వచ్చేసి చెల్లి వాళ్ళ తోటికోడలు. ఇంకా ఈ అత్తయ్య గారు వచ్చేసి చెల్లి వాళ్ళకి చిన్న అత్తయ్య గారు అవుతారనమాట. ఇంకా అక్కడ గుమ్మం దగ్గర అక్షంతల పళ్ళెం పట్టుకొని నుంచుంది కదా, చెల్లి వాళ్ళ ఆడపడుచు అనమాట. వీళ్ళ బాండింగ్ అనేది చాలా బాగుంటుందండి.
మా చెల్లి వాళ్ళ తోటికోడలి పాప అనమాట శాన్విక. తను వాళ్ళ పెద్దమ్మకి వాళ్ళ పెద్దనాన్నకి గిఫ్ట్ అయితే ఇస్తుందనమాట. ఇంకా పాపనైతే గిఫ్ట్ తీసుకుని ఆశీర్వదిస్తారు. మా మరిది గారి సైడ్ నుండి అయితే వీళ్ళంతా కూడా బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా తినొచ్చేసి మా చెల్లికి ఇంకో ఆడపడుచు అనమాట. ఇప్పుడు బాబుని తీసుకుని వెళ్ళింది కదా, ఈమె వచ్చేసి ఇంకో చిన్న అత్తయ్య గారు. గృహప్రవేశం టైంకి లోపలికి వచ్చిన తర్వాత ముందుగా అయితే వెంకటేశ్వర స్వామికి అఖండం అయితే వెలిగిస్తారు. ఇది రేపు మార్నింగ్ అంటే నోము అయ్యేంత వరకు ఈ అఖండం అయితే వెలుగుతూ ఉండాలన్నమాట. ఆ విధంగా అయితే వెంకటేశ్వర స్వామికి ముందుగా అయితే ఇది అఖండం వెలిగించి స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకుంటారనమాట. మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఎటువంటి ఫంక్షన్ అయినా కానీ వాళ్ళ చిన్నత్తయ్య గారి సపోర్ట్ అయితే చాలా ఉంటుందన్నమాట. వాళ్ళు మంచిగా అయితే చూసుకుంటారు ప్రతిదీ కూడా. మా చెల్లికి ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రతిదీ కూడా చక్కబెట్టేసి అంతా మంచిగా చూసుకుంటారనమాట. ఇంకా గృహప్రవేశంలో పాలు పొంగించే బాధ్యత మాత్రం ఇంటి ఆడపడుచుది కదా. ఈ పొయ్యి అయితే ఆ పిన్ని గారిని చాలా ఇబ్బంది పెట్టేసింది. ఇటుకరాలు తడిపి పసుపు రాసి బొట్లు పెట్టాలి, అది మేము లేట్గా చేసాము. దానివల్ల అయితే పొయ్యి అయితే చాలాసేపు అంటుకోలేదన్నమాట. ఇంకా గృహప్రవేశం అయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి దీపం వెలిగించి వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్న తర్వాత ఇంటి ఆడపడుచు అయితే పాలు పొంగించడం స్టార్ట్ చేస్తుంది అనమాట. పొయ్యి అయితే చాలా ఇబ్బంది పెట్టిందండి. తర్వాత అక్కడైతే వాస్తు పూజ అయితే చేస్తున్నారు. ఒక పక్క అయితే అణువులు, ఇంకో పక్కన పాలు అయితే వేశారనమాట. ఇలా రెండు పొయ్యిలు పెట్టారు. ఇటుకలు తడిగా ఉండడం వల్ల పొయ్యి అయితే చాలాసేపు అయితే వెలగలేదు, చాలా ఇబ్బంది పెట్టేసింది. మొత్తం ఇల్లంతా పొగ కట్టేసి అసలు కళ్ళు మండిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడైతే చూడండి మా పిన్ని వాళ్ళు మా పెద్దమ్మ అయితే కళ్ళు తెగ నలిపేసుకుంటున్నారు, కళ్ళు మండిపోతున్నాయి అనమాట. పొగ అయితే అంత ఫుల్గా పట్టేసింది ఇల్లంతాను. తర్వాత ఇక్కడైతే వాస్తు పూజ అయితే చేస్తున్నారనమాట. చెప్పాను కదండి, వెంకటేశ్వర స్వామి పూజ అయిపోయిన తర్వాత వాస్తు పూజ అయితే చేస్తారు. ఇందాక ఫోటోగ్రాఫర్ అని చెప్పాను కదండి, ఈయన గారు వచ్చేసి మా మావయ్య గారు అబ్బాయి అనమాట. మా అమ్మ వాళ్ళ అన్నయ్య కొడుకు. చాలా డీటెయిల్డ్గా చెప్పాను కదా, ఫొటోస్ అయితే బాగా తీస్తాడు. ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఇంకా బర్త్డే షూట్స్ ఇవన్నీ కూడా చాలా బాగా తీస్తాడనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఈ పొయ్యి వెలగకుండా మొరాయిస్తుంది కదా, దీనికి 100% కారణం నేనే అనమాట. ఎందుకంటే వీటికి పసుపు రాసి బొట్లు పెట్టమని నాకు మార్నింగ్ ఎప్పుడో చెప్పారు. నేనైతే అది చాలా లేట్గా చేశాను. ఇంకా గృహప్రవేశం పేరు చెప్పి మా చెల్లికైతే చాలా గిఫ్ట్లు వచ్చినాయండి. ఇంకా ఎట్టకేలకు పొయ్యి అయితే బాగానే మండింది. తర్వాత ఏదో విధంగా ఇంకా పాలైతే పొంగించి అనువులైతే ఉడికించారనమాట. ఇంకా ఈసారి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ గిఫ్ట్లు తను ఓపెన్ చేస్తే మీకు చూపిస్తాను. చాలా మంచి మంచి గిఫ్ట్స్ అయితే వచ్చాయి.
ఫ్రెండ్స్, అడుగుతూ మర్చిపోయాను, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఇంకొంచెం. ఇక్కడ మా పిన్ని వాళ్ళు అయితే క్షీరన్నం చేయడానికి బెల్లం అయితే కొడుతున్నారనమాట. అమ్మయ్య, ఎలాగైతే పాలు పొంగాయండి. మరి ఏమనుకుంటున్నారు, ఇంటి ఆడబుడిచా మజాక, పాలు పొంగే వరకు పాపం పొయ్యి చుట్టూ తిరుగుతూనే ఉంది, పాపం ప్రదక్షిణాలు చేస్తూనే ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే పైన అయితే ఒక పొయ్యి అయితే పెట్టారండి. ఇక్కడ టిఫిన్లు టీలు అయితే చేస్తున్నారు. ఇంకా నోమైన తర్వాత భోజనాలు ఉంటాయి కదా, అవైతే క్యాటరింగ్కి ఇచ్చేసారనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి అప్పుడు జగనన్న ఇచ్చిన కాలనీ అనమాట. ఆ కాలనీలో అయితే చాలా మంచి మంచిగా కట్టుకున్నారండి, ఇల్లులు అయితే చాలా బాగున్నాయి. ఇంకా నోము అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా సత్యనారాయణ స్వామి నోము అంటే చాలా టైం పడుతుంది కదా, చాలా హ్యాపీగా అయితే మంచిగా అయితే చేసుకున్నారు. నోము అయితే చాలా బాగా జరిగిందండి. గృహప్రవేశం టైంకి అయితే ఇంట్లో పని అయితే పూర్తిగా ఏం జరగలేదు. అంటే సీలింగ్ వేయడం కానీ టైల్స్ వేయడం కానీ ఇవేమీ కూడా పూర్తిగా జరగలేదు. గృహప్రవేశం అయిన తర్వాత ఒక్కొక్కటి మెల్లమెల్లగా అయితే చేయించుకున్నారనమాట. ఇప్పుడు మొత్తం పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి వెళ్ళినప్పుడు అయితే తనని అడిగి ఇల్లు ఒకసారి హోమ్ టూర్ అయితే చేస్తాను. ఈ వీడియో వచ్చేసి మా చెల్లికి గిఫ్ట్గా ఇస్తున్నానండి. ఎందుకంటే చెల్లి కూడా గృహప్రవేశానికి ఫొటోస్ అవి తీయించుకుంది, కానీ వీడియో అయితే నేను తీసి తనకి ఎప్పటికీ యూట్యూబ్లో అలా ఉండిపోతుంది కదా, ఒకానొక రోజు తీసుకొని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడు ఇలా చేసుకున్నామా అని చెప్పి మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది కదా. చక్కగా తన బాబుకు కూడా రేపు రోజు చూపించుకోవచ్చు కదా, అందుకని తన కోసం అయితే యూట్యూబ్లో అయితే పెట్టేస్తున్నాను ఇది. అంటే ఈ వీడియోస్ మామూలుగా ఉంచినా కానీ గమ్మున మనం అనుకోకుండా డిలీట్ చేసేయచ్చు కదా, ఇంకా యూట్యూబ్లో అయితే మంచిగా అలా ఉంటాయి కదండి. ఇంకా అందుకని తన కోసం అయితే ఇది యూట్యూబ్లో పెడుతున్నాను. ఎప్పుడైనా చూస్తే మంచిగా మెమొరబుల్గా అయితే ఉంటాయి కదా. ఇంకా ఈ వీడియో మా చెల్లి కోసం డెడికేట్ చేస్తున్నాను. ఈ వీడియోకి వ్యూస్ వస్తాయా రావా ఇవన్నీ నాకు అనవసరం అండి. ఈ వీడియో చెల్లి చూసి తను ఒక్కది కామెంట్ చేస్తే చాలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇల్లు అనేది ఎంత చిన్నగా ఉన్నా కానీ అది మన సొంతం అంటే ఆ ఫీలింగ్ అనేది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే మనకి సొంత ఇల్లు అనేది ఉంటే మనం తిన్నా తినకపోయినా ఆ ఇంట్లో ఎలా ఉన్నా కానీ ఎవరు అడిగే వాళ్ళు ఉండరు కదా.
అదే అద్దిల్లు అనుకోండి, నువ్వు తిన్నా తినకపోయినా ఖచ్చితంగా టైం టు టైం రెంట్ అనేది కట్టాలి. ఎందుకంటే రెంట్ కట్టించుకునే వాళ్ళు నువ్వు తింటున్నావా, ఉంటున్నావా, ఎలా ఉన్నావా అని అలా ఆలోచించరు కదా. అందుకనే ప్రతి ఒక్కరికి కూడా సొంతిల్లు కల నెరవేరాలని చెప్పి ఆ సత్యనారాయణ స్వామిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా సొంతిల్లు లేనట్టయితే మీ అందరికీ కూడా ఆ సత్యనారాయణ స్వామి సొంతింటి కలను నెరవేర్చాలని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల అనేది ఉంటుంది కదండి. అది చిన్నదా పెద్దదా అని కాదండి, ఉన్నది ఒక్క రూమ్ అయినా కానీ అది మనది కదా అనేది ఉంటుంది కదా, అదేనండి ఒక మంచి హ్యాపీనెస్ అనమాట. ఇదిగోండి హౌస్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి సెంటుంపావేనండి. ఈ సెంటుంపావులో ఇల్లు అనేది ఈ విధంగా అయితే కట్టుకున్నారు. ఈసారి చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తాను, వెళ్ళినప్పుడు హోమ్ టూర్ అయితే చేస్తాను. ఇంకా భోజనాల్లో ఏమేమి ఐటమ్స్ పెట్టారో చూపిస్తాను రండి. డబుల్ కా మీఠా, తర్వాత ఇది వచ్చేసి వడ అనమాట, పులిహోర, బిర్యానీ, పెరుగు చట్నీ, తర్వాత క్యాబేజ్ ఫ్రై. చూసారు కదా భలే ఉంది, నోరూరిపోయింది అనమాట అప్పుడు. తర్వాత ములక్కాడ కర్రీ, పన్నీర్ కర్రీ, పప్పు, ఇంకా పప్పులోకి ఆవకాయ అనమాట. మెనూ అయితే చాలా బాగుంది కదండి. అబ్బో ఇదిగోండి చిప్స్ కూడా ఉన్నాయి, వేడివేడిగా అన్నం, చల్ల చల్లగా పెరుగు, సాంబార్ మర్చిపోయినట్టున్నాను కదా. ఇంకా మా హనీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయాడు అనమాట. అదే రోజు వేసాను కొత్త డ్రెస్, సాయంత్రానికి మొత్తం అన్నీ ఊడపీకేసాడు అనమాట. అలా ఉంటుంది మరి ఏమనుకుంటున్నారు పిల్లలతో. ఇంకా మా ఊరు నుండి అయితే మా వదిన వాళ్ళు, తర్వాత అక్క, ఇంకా పెద్దమ్మ వీళ్ళంతా వచ్చారనమాట. ఇంకా ఆ రోజు చెల్లికి పాపం చుట్టాలని రిసీవ్ చేసుకుంటాం, వాళ్ళని మళ్ళీ పంపించడం, మంచిగా ఇలా ఉక్కిరి బిక్కిరి ఆడకుండా అయితే అయిపోయింది చెల్లికైతే ఆ రోజు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా చెల్లి బొట్టు పెట్టి అయితే జాకెట్ ముక్కలు అయితే ఇచ్చిందనమాట. తర్వాత అందరం కలిసి మంచిగా ఫొటోస్ అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా చెల్లి వాళ్ళ గృహప్రవేశం అయితే మంచిగా జరిగిందండి. ఇంకా వీడియోలో ఆల్మోస్ట్ అందరినీ చూపించాను, ఎవరినైనా మిస్ చేస్తుంటే సారీ అండి. ఇంకా ఎవరినైనా అనుకోకుండా చూపించినట్లయితే సారీ అండి. ఇంకా మా చెల్లి వాళ్ళ స్కూల్ ప్రిన్సిపల్ మేడం అనమాట. ఆవిడ కోసం 1000 కళ్ళతో వేచి చూసిందండి. ఎంతమంది వచ్చినా కానీ ఇంకా మేడం రాలేదని చెప్పి చాలా ఫీల్ అయ్యింది. మేడం వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందండి. అంటే మేడం గమ్ముని బయటికి రారంట ఇలా ఫంక్షన్స్కి గట్టా, ఇంకా వస్తారో రారో అని చెప్పి చాలా వెయిట్ చేసింది. తను వెయిట్ చేసినట్టే మేడం గారు అయితే వచ్చారు. ఇంకా మా చెల్లి ఫేస్ అయితే 1000 వోల్ట్స్ బల్బు వెలిగినట్టు వెలిగిందనమాట.
మనం గనక రెడీ అయ్యి ఉంటే కుదురింగా ఉంటామండి. ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగేశాను. చూసారు కదండి మా చెల్లి వాళ్ళ గృహప్రవేశం వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like and share, comment, subscribe. ఇంకా ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకోవాలని చెప్పి ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతవరకు ఉంటానండి. Bye friends.